మీ బావాకి తెలిస్తే నీ చెడ్డి ఒప్పేసి కొడతాడు.
డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఒరే నీ నోట్లో కట్టబెట్ట కదరా, ఏం మాటలు మాట్లాడుతున్నారా తింగరోడా నువ్వు?
ఆ కుర్చీని మడతపెట్టి.
బెల్లమేనా మాట్లాడేది?
నాకెందుకు కొడతారులే లైకులు?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
నాకు డౌట్, అమ్మాయి నీకు ఎలా పడిందబ్బా, అబ్బాయి అయితే పడతాడు కదా అని డౌట్ నాకు. అమ్మాయి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటి కాడ ఒక అక్క ఉందన్నమాట. అక్కతో ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నాను. అది ఎలానో కాదండి, నేను ఒక అమ్మాయిని లేపుకొని వచ్చాను అనమాట. సారీ తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి తనకైతే కాల్ చేశాను. సో ఎక్కడికి వెళ్ళాలి ఏం కథ అని. అది ఒక షాకింగ్ న్యూస్గా చేయబోతున్నాను అనమాట. సో తన ఎక్స్ప్రెషన్, సారీ తన రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే మాటల్లో చూడండి. ప్రాంక్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాంక్ వీడియోస్ అలానే టైలరింగ్ వీడియోస్ కూడా మన ఛానల్ అయితే ఉంటాయి. సో విజిట్ చేయండి ఛానల్ మాత్రం ఫస్ట్, ఓకేనా? ఇప్పుడు మన వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. సో సూపర్ అంటే సూపర్ వచ్చింది వీడియో. సో ఆమె నన్ను ఎలా తిట్టారో చూడండి మీరే, సరేనా? వీడియోకి వెళ్ళిపోదాం పదండి.
Hello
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 hello,
ఎవర్రా నువ్వు? జాంగిల్ ఫోన్ చేస్తున్నావు? ఎవర్రా నువ్వు? జాంగిల్ ఫోన్ చేస్తున్నావు?
ఎవరు నువ్వు? ఈ అడవి నాదే, వేట నాదే.
హలో, బెండకాయలేనా మాట్లాడేది?
బెల్లమేనా మాట్లాడేది? బెల్లమేనా మాట్లాడేది?
నాకెందుకు కొడతారులే లైకులు?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
కాదు, మేము కాల్ చేసింది బెండకాయలకి. సో మీరెవరు ఎత్తారు ఫోను?
అవునా, నేను మాట్లాడేది బెల్లం తోటి. సో మీరెవరో నాకు చెప్తే నేను.
ఓ sorry sorry, okay. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా.
ఏంటిదో అది?
నెక్స్ట్ మంత్ 8 వచ్చేసి నా ఎంగేజ్మెంట్ ఉంది,
ఓకే.
మీరు ఖచ్చితంగా బెల్లం తీసుకొని రావాలి. సారీ, మీరు రావాలి. బెల్లం తీసుకొని రావాలి. సారీ, మీరు రావాలి అందరూ.
అంటే మీ వాళ్ళు అందరూ వస్తున్నారా?
అందరూ వస్తున్నారు కా, నువ్వు కూడా రావాలని.
ఏమో నాకు డౌటే కొంచెము. ఏమో నాకు డౌటే కొంచెము.
అంటే ఏం డౌటు?
అందరూ ఒప్పుకున్నారంటే నేను గ్రేట్ అనుకుంటున్నా.
అంటే నాకు పెళ్ళి కాదని ఒప్పుకునేదని మేము మాట్లాడేది అర్థం కాలేదే.
అంటే మీ వైఫ్ కూడా ఒప్పుకుందా ఎలా ఎలా? అంటే మీ వైఫ్ కూడా ఒప్పుకుందా ఎలా ఎలా?
అంటే
అంటే ఎస్.
అంటే లవ్ మ్యారేజా, లవ్ టు అరేంజా?
నేనా లేచిపోయి పెళ్లి చేసుకుండేది.
లేచిపోయి చేసుకుంటావా పెళ్ళి?
అవును, అందుకే నీ సపోర్ట్ కావాలని ఇప్పుడు ఫోన్ చేసిన. ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు.
ఒరే, అలాంటి పనులు నాకు ఇక్కడే అసలు పెట్టకరా స్వామి నువ్వు.
అక్క అక్క ప్లీజ్ కా, చాలా గాఢంగా ప్రేమించినక్క, చాలా గాఢంగా ప్రేమించినక్క.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నువ్వా? ఎవరికి రా ప్రేమించింది?
ఒక్క నీ పక్కన ఎవరు లేరు?
ఎవ్వరు లేరురా, నేను ఒక్కదానే ఉన్నా.
నేను ఇట్లా పని కా మైదుకూరులో ఆ రూమ్ దగ్గర ఒక అమ్మాయిని పెట్టుకొని ఉండక్క, తీసుకొని వద్దామని, ఒక అమ్మాయిని పెట్టుకొని ఉండక్క, తీసుకొని వద్దామని.
అంటే సామాన్లు బాగుండాలంటే
ఒరే, నీ నోట్లో కట్టబెట్ట కదరా, ఏం మాటలు మాట్లాడుతున్నారా? తింగి నోట్లో కట్టబెట్ట కదరా, ఏం మాటలు మాట్లాడుతున్నారా? తింగరోడా నువ్వు,
ఆ కుర్చీని మడతపెట్టి.
తింగరోడా నువ్వు.
ఒక్క నిజంగా బావలో తెలిస్తే కొడతారేమో అని.
మీ బావ తెలిస్తే నీ చెడ్డి ఒప్పు చేసి కొడతాడు.
డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
తెలిస్తే నీ చెడ్డి ఒప్పు చేసి కొడతాడు.
మరి ఎట్టక్క? అంటే ఏంది, నా మీద నమ్మకం లేదా నీకు? అందుకే కదా 2 సార్లు నీకు ఫోన్ కొట్టింది.
అంటే ఫోన్ కి లవ్ కి ఏమైనా సంబంధం రా?
అంటే నేను లవ్ చేయకూడదా, నాకు అమ్మాయిలు పడరా అని నువ్వు చెప్పడం?
ఆహా, నాకు డౌట్, అమ్మాయి నీకు ఎలా పడిందబ్బా, అబ్బాయి అయితే పడతాడు కదా అని డౌట్ నాకు. అమ్మాయి నీకు ఎలా పడిందబ్బా, అబ్బాయి అయితే పడతాడు కదా అని డౌట్ నాకు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా.
ఏంది కా పుసక్కినంత మాట అన్నావు? అంటే నాకు అమ్మాయి పడుకోకుండా అబ్బాయి పడుతుందా?
అవును కదా మరి.
ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేయమంటావు?
నీకు సపోర్ట్ చేస్తా 100% లవ్ కి, కానీ నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా నాకు ఎలా క్లారిటీ?
క్లారిటీ లేదు, గ్యారెంటీ లేదు, నేను చెప్పేది నిజంగా సామి. మైదుకూరు
నేమైనా నాకు డౌటే మా స్వామి, ఎటు పోయి ఎటు పోయి ఎటు దెంగళాయో అవి. నేమైనా నాకు డౌటే మా స్వామి, ఎటు పోయి ఎటు పోయి ఎటు దెంగళాయో అవి.
నీ పెండ్లం సిన్నదిరో సిన్నదిరో.
ఇంకా మీ బాబా సాడిస్తున్నావు
అందుకే భయం అయితే ఇంతవరకన్నా ఆగు అది ఇది అని అంటాడే.
కాదు. నువ్వు చెప్తే మీ బాబా పెళ్లి చేయడా నీకు?
ఏంది
నువ్వు చెప్తే నీకు మీ బావ పెళ్లి చేయడా?
అంటే వాళ్ళు చెప్తే మనం చేసుకునే స్టేజ్ మంది కాదు కదా.
ఛా, అలా కూడా ఉందా నీకు? అలాంటి టాలెంట్ కూడా ఉందా?
ఏంది కాను నన్ను మొగోడు కాదనుకుంటానో ఏంది నువ్వు? నన్ను మొగోడు కాదనుకుంటానో ఏంది నువ్వు?
వద్దురా స్వామి, నువ్వు నాకు జోక్ చేస్తుంది, నాకు అలా అనిపిస్తుంది, నా మైండ్ సెట్ చెప్తుంది అలా.
మైండ్ సెట్స్ కాదు ఏం కాదు కా, చెప్పిన మాట ఇనకనైనా నువ్వు.
ప్రామిస్.
ప్రామిస్గా ఈయన్నే ఉండక మైదుకూరులో ఎట్ట ఇప్పుడు? అందుకే నువ్వన్నా సపోర్ట్ చేస్తావని నీకు ఫోన్ చేసిన నేను.
రే నేనేమన్నా, నేను మగపిల్ల, నా నీకు సపోర్ట్ చేయడానికి తింగరోడా?
అంటే ప్రొద్దుటూరులో నీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అడివే ఆ పిల్లని వదిలిపెడతా ఫస్ట్. ప్రొద్దుటూరులో ఎవరు లేరు తెలిసిన వాళ్ళు?
ప్రొద్దుటూరులో ఎవరైనా తెలిసిన వాళ్ళ?
ఉంటే ఆడి తీసుకొని పోయి ఆడ ఆ పిల్లని ఆడ వదిలిపెట్టి.
అంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటున్నావా, ఎత్తుకుపోయి ఎలా ఎలా నువ్వు?
ఏమో అర్థం కాదెక్క, ఆడికి పోతే కానీ తెలీదు.
నిజమా?
నిజంగానే అక్క, అంటే నమ్మవా?
Promise promise.
నీ మీదొట్టు, నీ మీదొట్టు,
నా మీద వద్దులే, నా మీద తీసి బయట పెట్టేసాయి, నీ మీద వేసుకో.
నా మీదొట్టు నిజంగానే కా.
నువ్వు లవ్ చేస్తున్నావు అంటే అసలు నేను నమ్మను కదా. నువ్వు లవ్ చేస్తున్నావు అంటే అసలు నేను నమ్మను కదా. రే కట్ చేద్దాం రా డ్రెస్ అంటే యాడికి రావాలా, మీ ఇంట్లోకి రావాలా అని అన్నావే నువ్వు. నువ్వు అలాంటోడు నువ్వు లవ్ చేస్తున్నావు అంటే నేను ఎలా నమ్మాలా?
అంటే డ్రెస్ కట్ చేసేదానికి అమ్మాయి పడేసేదానికి చాలా డిఫరెంట్ ఉంది కా.
అవును, నీ కాడ ఏం టాలెంట్ ఉందని పడింది పిల్ల? అవును, నీ కాడ ఏం టాలెంట్ ఉందని పడింది పిల్ల?
నాకెందుకు కొడతారులే లైకులు.
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నీ కాడ ఏం టాలెంట్ ఉంది అని పడింది పిల్ల. అంటే నువ్వు నచ్చినావా, లేకుంటే నీ బాడీ లాంగ్వేజ్ నచ్చిందా, లేకుంటే నీ ఫేస్ కట్ నచ్చిందా?
నువ్వేదనుకుంటానో?
అదే నీకు అడుగుతున్నా, ఏం చూసి నీకు పడింది పిల్ల అని.
నా ఫేస్ అంటే చాలా ఇష్టం అంట అమ్మాయికి.
నీ ఫేసా నాకు నచ్చలేదే, నీ ఫేసా నాకు నచ్చలేదే.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నీకు నచ్చేదానికి అమ్మాయికి నచ్చేదానికి తేడా వల్లే చాలా.
అంటే ఒక అమ్మాయికి నచ్చితే ఇంకొక అమ్మాయికి నచ్చుతుంది. అంటే నాకు నచ్చలేకుంటే వేరే వాళ్ళకి ఎలా నచ్చుతుంది?
అంటే నువ్వు మొత్తానికి ఏమనుకుంటావు? అమ్మాయిని తెచ్చినావు అనుకున్నా, తేలేదనుకుంటానావా?
అంటే నువ్వు అన్ని నాతోటి అబద్ధాలు మాట్లాడుతున్నావు అని అర్థమైపోయింది నాకు.
అబద్ధాలు కాదు, నేను చెప్పింది నిజం.
నువ్వు నాతో జోక్స్ చేస్తున్నావా ఎలా ఎలా?
నేను ఇంతసేపు నేను మాట్లాడి కూడా మాట్లాడి చెప్పాలంటే నేను అదే పనికి సీరియస్గా నేను అక్కకు ఎవరికి ఫోన్ చేయకోకుండా అక్కని మొన్నసారి నమ్మినా ఏమి మోసం చేసింది. అందుకు ఇప్పుడు నిన్ను నమ్మినా కాబట్టి ఫోన్ చేసిన నేను.
అవునా? ఎలా నమ్మించినావు నువ్వు?
ఓర్ని పాసుకులా.
అంటే ఏదో ఒక టాలెంట్ ఉంది కదా మగాడి కాడ. ఏం ఏం టాలెంట్?
నిన్ను నన్ను పెళ్లి చేసుకో చెప్పేది నువ్వు, చెప్పేది నీ తింగర బుచ్చి, చెప్పేది నువ్వు, చెప్పేది నీ తింగర బుచ్చి, చెప్పేది నువ్వు.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
కాదు.
నీకు టాలెంట్
నేను టైలరింగ్ చేసేది అమ్మాయికి ఇష్టమంట. అంటే నేను జాకెట్లు డ్రెస్సులు కుడతా కదా.
నువ్వు జాకెట్ కుడతావని ఫిక్స్ అయిపోయిందా?
జాకెట్లు కుడతా, అందులో పెళ్లి చేసుకుంటే బాగా జీవితాంతం నా డ్రెస్సులు జాకెట్లు కుడతారని అనుకునింది అటు, నువ్వు అందుకే ఒప్పుకున్నట్టుంది.
నువ్వు నిజంగా లవ్ చేసినావా?
నీకు ఆ డౌట్ ఎందుకు వస్తుంది ఇందాక నుంచి? నీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నిజంగానే నిజంగానే నిన్న నీకు అమ్మాయి పడింది నిజం అంటే నాకు పడదా ఏంది నువ్వు చెప్పడం? అంటే నాకు పడదా ఏంది నువ్వు చెప్పడం?
నాగరాజు గారు వేసుకోండి.
ఏమో నీ కాడ ఏం టాలెంట్ ఉంది లవ్ చేయడానికి? ఏమో నీ కాడ ఏం టాలెంట్ ఉంది లవ్ చేయడానికి?
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
ఇప్పుడు నేను
ఏమో లేపుకొస్తున్నావా ఎలా ఎలా?
లేపుకొని వచ్చానక్కంటే.
అవునా?
బావ బావ లేడు ఇంటికాడ.
తీసుకురా తొందరగా, మీ బావ పెళ్లి చేపిద్దాం.
ఉన్నాడా బావా?
లే చెప్పి పెళ్లి చేపిద్దాం లే అంటున్నా.
నువ్వు ఆడికి వచ్చినాక నువ్వు చేతులు ఎత్తేచ్చే.
ఏంటిది?
నువ్వు ఆడికి వచ్చినాక చేతులు ఎత్తేచ్చే, ఇలా ఇలా జంటకు నాకు ఎటువంటి సంబంధం లేదంటే.
నువ్వు తీసుకురారా పుక్ని ముందు మాట్లాడదాం, తీసుకురారా పుక్ని ముందు మాట్లాడదాం. బెల్లం మాటలు మాట్లాడకు, నీకు బెల్లం ఉందో లేదో మనం మాట్లాడదాం. బెల్లం మాటలు మాట్లాడకు, నీకు బెల్లం ఉందో లేదో మనం మాట్లాడదాం.
ఒక లైక్ కొట్టొచ్చుగా.
నీకు లైక్ కొట్టాలంటే నీ సామాను కూడా బాగుండాలిరా.
నీ అయ్యా నువ్వు ఏం జోకులు చేస్తున్నావా లేదంటే ఎలా? చెప్పురా స్వామి.
ఏం నోరు పడిపోయింది ఇంతసేపటి నుంచి నువ్వు ఒక్క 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 అంటే?
నాది కాదు, మీ మాటలు విని ఏడా నువ్వు దొబ్బేస్తున్నావు అని నాకు డౌట్ వచ్చింది.
యాడ దొబ్బేసినా కానీ నేను నిజంగా సీరియస్గా చెప్తానా, ఇంట్లో కూడా తెలీదు.
ఇప్పుడు ఏం చేయమంటావు నాకు?
నాకు ఇదంతా కాదు, ఇప్పుడు నువ్వు నా ప్రేమను సపోర్ట్ చేస్తావా చేయవా?
ఓకేలే, నువ్వు తీసుకురా, నేను సపోర్ట్ చేస్తా.
అయితే తీసుకొని వచ్చానా?
రా, ఓకే రండి, రా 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 తొందరగా రా.
సరే సరే, ఇది ప్రాంక్ కాల్. సరే ఇది ప్రాంక్ కాల్.
ఒరే అందుకోసమే రా నీకు బెల్లం ఉందా లేదా అని ముందే చెప్తా నేను. అందుకోసమే రా నీకు బెల్లం ఉందా లేదా అని ముందే చెప్తా నేను.
రూమలు కట్టి ఎత ఎత రూమలు కట్టి ఏడిపోతున్నావు బాబా, ఎత ఎత రూమలు కట్టి.
మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఎవరికి? మీ వైఫ్ కా?
ఇప్పుడే కదా వైఫ్ నీకు పడదు గిల్లదు, నీకు బెల్లం లేదంటివి.
ఇప్పుడే కదరా నువ్వు చెప్పింది లవ్ చేసినా ఇప్పుడు రూమ్ లో ఉన్నా అని చెప్పింది.
అది prank call, it's a prank. Prank నిమ్మకాయలు, ప్రాంక్ నిమ్మకాయలు.
ట్యాంక్ వెళ్ళవు, ట్యాంక్ వెళ్ళవు.
సరే సరే ఇప్పుడు.
అయ్యా.